Hi friends, good morning. పెద్ద వీడియోలు చూసి లైక్ కొట్టండి అండి, ప్లీజ్ don't miss, ఓకేనా? మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అండి నా వీడియోస్కి అయితే. I request you all once again, don't forget, please like కొట్టండి వీడియోస్కి. ముందుకు వెళ్ళాలంటే, వేరే వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ చూడాలంటే మీరు లైక్ కొడితేనే వేరే వాళ్ళు చూస్తారండి. లైక్ కొడితే ఏదో అయిపోతుందని ప్లీజ్ అలా ఆలోచన పెట్టుకోవద్దు. ఒక లైక్ ఇచ్చుకోండి, ఓకేనా? I request you all. ఇప్పుడైతే నేను ఈరోజు చల్ల చల్లగా పచ్చి పులుసు చేసి, నేనైతే ఈరోజు గోకరకాయ పచ్చి పులుసు వండాను. అది తిని మా వాళ్ళు ఏమన్నారో మీరు కూడా చూడండి. చల్లగా బాగుంటుందండి. అందరూ రానోళ్ళు చూసుకోండి. Hi friends, how are you? నేనైతే ఈరోజు గోకరకాయ వండుతున్నాను. దాంట్లో మామిడికాయ చూసిండ్రు కదా, ఏం వేసిండ్రు, మామిడికాయది ఇది వేస్తున్నానండి. ఇది కూడా నేను ఉట్టిగా పోనీయను. దీనికి ఉన్న పులుపు కూడా కూర పట్టాల్సిందే, బాగుంటుంది. మామిడికాయ గోకరకాయ చాలా బాగుంటుంది. మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. ఎండాకాలం వచ్చేసింది కదా, ఇవన్నీ ట్రై చేయాల్సిందే, తినాల్సిందే. మామిడికాయ మటను, చింత చిగురు మామిడికాయ మటన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు చూపిస్తానండి. ఈరోజైతే గోకరకాయ వండుతున్నాను. మామిడికాయ వేసానండి, కొద్దిగా టమాటా కూడా వేసాను. ఉప్పు కారం అన్నీ వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాల్సిందేగా. కాంబినేషన్ పచ్చి పులుసు అండి. అందుకనే నేను చింతపండు నానబెట్టుకున్నాను. ఇది పులుసు తీసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చి పులుసుకి ఇట్లా మొత్తము పులుసులాగా చేసుకొని పెట్టుకోవాలండి చింతపండుని మొత్తం. నేను దీంట్లోకి ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలోకి కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా కారం అండి, ఉప్పు, పచ్చిమిర్చి, ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇట్లా కలిపేసుకోవాలి. కలుపుకుంటే మొత్తం అంతా ఉల్లిపాయకి పడిపోతుంది. ఇది మసాలా పచ్చిపులుసు అని అంటారండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నువ్వులతో కూడా పచ్చిపులుసు చేసుకోవచ్చు కదా, అందరికీ నువ్వులు పడవు కదా, అందుకని నేను ఇట్లా కలిపేసుకుంటున్నాను.
చూసిండ్రా, ఇట్లా కలిపేసుకోవాలి. దీంట్లోనే చిటికెడు పసుపు అండి, అది కూడా కలిపేసుకోవాలి. ఇట్లా మెత్తగా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఈ పులుసులోకి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక్కసారి ఇదంతా ఇట్లా కలుపుకోవాలి చేయితోని. అన్నీ తాలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. తాలిపైతే పులుసు రెడీ అయిపోయింది. ఇది ఎంతో చలువ చేస్తుందండి, శరీరానికి కూడా చల్లదనం, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వాళ్ళకి అన్నం వండిస్తున్నానండి. ఈరోజు మా ఆయన హాఫ్ డేనే వచ్చేసారు, హెల్త్ బాగలేక. వస్తూ వస్తూ మా పాపను కూడా తీసుకొచ్చారండి స్కూల్ నుంచి. అయితే గోకరకాయ వండిస్తున్నాను. ఈ పచ్చి పులుసు చేసినప్పుడు నేను ఏది చెయ్యనండి, పెరుగు, పచ్చి పులుసు, ఏదైనా కూర ఉంటే చాలు తినేస్తారు. పచ్చి పులుసులోకి కాంబినేషన్ అంటే ఆలూ ఫ్రై, వంకాయ కూర, ఏదైనా పొడి కూరలు ఉంటే పచ్చి పులుసు తినొచ్చండి. కానీ ఇది ఎండాకాలమే చేసుకొని తినాలి, చలికాలం అయితే సర్దిలు అయితే. కానీ ఎండాకాలం చలువ చేస్తుందండి. మా వారిని అడుగుతున్నాను ఎలా ఉంది చెప్పండి అని. ఇప్పుడు చేసింది చూడండి, మీరు కూడా ఒక లైక్ ఇచ్చుకోండి.